Hi friends, welcome back to my channel Mangavenkat vlogs అండి. హాయ్ ఫ్రెండ్స్, మామిడికాయలు చూసారా? పెద్ద రసాలండి. మా అమ్మాయి వాళ్ళ పొలంలో కాసాయి. అయితే ఇంకా సీజన్ పూర్తిగా ఊరగాయలు పెట్టుకునే సీజన్ రాలేదు కదా, అందుకని 2 కాయలు నిన్న పొలానికి వెళ్తే కాసిన కాయలు కోసుకొచ్చారట మా అల్లుడు గారు. 2 ఇచ్చారు నాకు. నేను ఒక కాయతోటి చిన్న ఆవకాయ అంటే తునక ఆవకాయ పెడతాను. మీకు తెలుసు కదా తునక ఆవకాయ అంటే కొత్త ఆవకాయ అన్నమాట. ఇంకొక కాయతోటి పప్పు చేసుకుని అలాగే కొంచెం కొబ్బరికాయ మామిడికాయ పచ్చడి చేసుకుంటాను. సూపర్ ఉంటుంది, తెలుసు కదా మీకు. సో ఇది ఫ్రెండ్స్, ఒక కాయతోటి ఆవకాయ పెట్టుకుందాము. ఇది టెంక కట్టిందా లేదా అనేది తెలియదండి, ఇంకాను చూడాలి. అయితే మనం పెద్ద ఆవకాయకి ఎలా ఎంత ప్రాసెస్ ఉంటుందో దీనికి అంతే ప్రాసెస్ ఉంటుందండి. అన్నీ రెడీగా ఉంటే 10 నిమిషాల పని. చూసేయండి, కాయ కోస్తున్నాను, శుభ్రంగా కడిగి ఆరబెట్టుకున్నాను. చూద్దాం టెంక ఉందో లేదో. లేదు ఫ్రెండ్స్, టెంక కట్టలేదు ఇంకాను, చూసారు కదా. అందుకని దీనిని నేను 2 అవసరమైతే 2 వేద్దాం అనుకున్నాను, కానీ టెంక కూడా కట్టలేదు. నేను అయినా ముందే అనుకున్నాను కదా పప్పులో వేసుకుందామని అనుకున్నాను కదా. సో మనము ముక్కలు కోసేసుకుందాం. పెద్ద ఆవకాయ అయినా చిన్న ఆవకాయ అయినా మనకి కొలతలు ఒకటేనండి. నాకు కత్తిపీటతోటి అలవాటండి. దీనికి ఇంకోటి చెప్పడం మర్చిపోయాను, ఈ జీడికి ఏమీ లేదు, లేతకాయ కదండి. నేను ఇది చూపించే ఆవకాయ పెద్ద ఆవకాయ, ఇది సేమేనండి. నేను మామిడికాయని టేస్ట్ చూడట్లేదు, ఎందుకంటే ఫస్ట్ టైం పెడుతున్నాను కదా. దేవుడికి చూపించిన తర్వాత పెట్టుకుంటాను, టేస్ట్ చూస్తాను. అది చూసారు కదా. ఇప్పుడు ఇవి ఎన్ని ముక్కలు అయ్యాయో చూద్దాము. ఏ ఆవకాయకైనా కొలత ఇంపార్టెంట్ అండి. ఇప్పుడు నేను ఈ చిన్న కప్పు తీసుకున్నాను, కొలత చూద్దాము. 5 కప్పులు అవ్వాలి మనకి ముక్కలు.
1, 2, 3, 4, 5. ఈ ఒక 5-6 ముక్కలు ఎక్కువ ఉన్నాయి, అంత పెద్ద ప్రాబ్లం ఏం లేదు, వేసేసుకోవచ్చు. ఇప్పుడు దీంతో మనము ఉప్పు, కారం, ఆవపిండి అవన్నీ తీసుకుందాం. నేను ఇందులోనే కలిపేస్తున్నానండి. అయితే ఉప్పు చూడండి, నేను ఈ కప్పులో 3/4 తీసుకుంటున్నాను. ఏమండి, కొత్తగా పెళ్ళైన వాళ్ళు కూడా ఈజీగా పెట్టుకోవచ్చు, ఏమీ భయం లేదు అస్సలు. ఈ కొలతలతో చేసుకున్నారంటే నాది గ్యారంటీ, పక్కా సంవత్సరం కాదు 2 సంవత్సరాలైనా బాగుంటుంది. ఓకేనా ఫ్రెండ్స్? చూసారా, 3/4 కప్పు సాల్ట్ వేసుకుంటున్నాను. అలాగే నేను ప్రీవియస్ వీడియోలో చెప్పినట్టుగా 3 మ్యాంగోస్ పెద్ద కారం ఉండదు కాబట్టి నేను కొంచెం ఆశీర్వాద కారము, కొంచెం 3 మ్యాంగోస్ కారము వేసుకుంటాను.
ఆవకాయకే కానీ వేరే ఏ పచ్చళ్ళైనా సరేనండి, ఉప్పు నూనె సరిగ్గా ఉండాలి. ఉప్పు నూనె ఆవకాయకైనా సరే, ఆవకాయకు కూడా ముక్క ములిగేలాగా నూనె ఉండాలి, ఉప్పు సరిగ్గా ఉండాలి. అలాగే తడి పొడి చెంచాలు పెట్టకూడదు. అలా ఉంటే ఎన్ని రోజులైనా పచ్చళ్ళు నిలవ ఉంటాయి.
కారం మాత్రం కప్పు నిండా తీసుకుంటాం. సాల్ట్ తక్కువ తీసుకోవాలి, ఎందుకంటే మూడో రోజు చూసుకోవచ్చు మనము. చూసారు కదా, ఇలా నిండుగా పోసుకోవాలి. కనపడుతోందా? అలాగే ఆవపిండి, నేను ఆవపిండి ఇంట్లోనే కొట్టుకున్నానండి. ఆవపిండి కూడా మేము కొంచెం ఎక్కువే వేసుకుంటాం, కప్పు నిండా వేసుకున్నాను. ఇంకో పావు కప్పు కొలిచినట్టుగా కరెక్ట్గా సరిపోయిందండి. చారేడు మెంతులు.
పసుపు మాత్రం అస్సలు మిస్ చేయొద్దు. ఫస్ట్ థింగ్ శుభానికి. సెకండ్ థింగ్ ఏంటంటే ఇది ప్రిజర్వేటివ్గా పనికొస్తుంది. అర్థమైంది కదా ఫ్రెండ్స్? ఇప్పుడు దీన్ని ఇలాగా కలిపేసుకుందాం. ఇది నిజానికి టెంక కట్టిన ముక్కలైతే కనుక ఫస్ట్ ముక్కలు నూనెలో కాసేపు ఉంచుకోవాలి. ఇది టెంక కట్టలేదు కాబట్టి నేను కలిపేస్తున్నాను. లేదంటే కనుక ముందు ముక్కల్ని నూనెలో ఒకసారి డిప్ చేయాలన్నమాట. నేను ప్రీవియస్ వీడియోస్లో పెట్టాను ఫ్రెండ్స్, చూడండి.
25 కాయలు 50 కాయలు అలా పెట్టడం అలవాటైపోయి 2 కాయలు 3 కాయలు లేకపోతే 5 కాయలు ఇలా పెట్టుకోవడం ఇద్దరిద్దరు ఉండేటప్పటికి అలా చెల్లక బొమ్మలకి పెళ్ళికి చేసినట్టుగా నవ్వొస్తూ ఉంటుందండి. ఇలా కలుపుతూ ఉంటే కొంచెం కొంచెం చేసుకుంటూ ఉంటే
చెప్పండి.
లక్కీగా ఈ మధ్య కొంతమంది పికల్స్ అడుగుతున్నారులేండి. నేను పికల్స్ చేస్తున్నాను కదా, కావాలంటే సీజన్లో అడగండి ఎవరైనా సరే. ఓకేనా ఫ్రెండ్స్, నేను నెంబర్ పెడతాను.
మేము పెట్టుకునే పద్ధతి ఇది ఫ్రెండ్స్. ఒకవేళ కొంతమంది జీలకర్ర పొడి, మెంతుల పొడి వేసుకుంటారు, అలాగే చిన్నుల్లిపాయలు దంచుకుని వేసుకుంటారు. యాక్చువల్గా పెద్ద ఆవకాయకి అయితే కనుక నేను అలాగే పెడతాను. అంటే మెంతులు పొడి, జీలకర్ర పొడి వెయ్యను, ఓన్లీ సేమ్ ఇదే ప్రాసెస్.
కొంతమంది వెల్లుల్లిపాయలు దంచి వేసుకుంటారు, అల్లం వెల్లుల్లి నూనెలో కాచి చల్లార్చి వేసుకుంటారు.
చాలా చాలా బాగుంటుంది. మాకు ఉప్పు కారం కంటే ఆవపిండి కొంచెం ఎక్కువ వేసుకుంటాం. గుర్తుపట్టారు కదా, చూశారు కదా. ఇది ఫ్రెండ్స్, ఇది ఇలాగా కలిపేసాను కదా, ఊరుతుంది. మూడో రోజు కలుపుకోవచ్చు. చిన్న ఆవకాయ కాబట్టి నేను పెద్దంత ఇదిగా ఏం చూపించట్లేదు. కాకపోతే సేమ్ ప్రాసెస్, కొత్తగా పెళ్ళైన వాళ్ళు కూడా పెట్టుకునే పద్ధతి ఇదే. 5 కప్పులు, మీరు ఈ కప్పే తీసుకుంటారో గ్లాసే తీసుకుంటారో మీ ఇష్టం. 5 కప్పులు కానీ 5 గ్లాసులు కానీ మామిడికాయ ముక్కలు అవ్వాలి. 1 కప్పు నిండుగా కారం, 3/4 వంతు సాల్ట్, అలాగే 1.25 ఆవపిండి మేము వేసుకుంటాం కాబట్టి 1.25 ఆవపిండి, అలాగే చారెడు మెంతులు. వేసుకునే వాళ్ళు వెల్లుల్లిపాయలు కూడా ఇప్పుడే కలిపేసుకుంటే, కొంతమంది మూడో రోజు కలుపుతారు, మేమైతే ఈరోజే కలిపేస్తాము పెద్ద ఆవకాయలు అయితే కనుక. ఎందుకంటే మూడో రోజు నాటికి అవి కూడా ఊరిపోతాయి, స్మెల్ అంటుతుంది. అందుకని మా ఇంట్లో పద్ధతి అదనమాట. ఓకేనా ఫ్రెండ్స్, ఒకసారి దేవుడికి చూపించేసి టేస్ట్ చూద్దాం. దేవుడికి చూపించేశాను ఫ్రెండ్స్. ఇప్పుడు టేస్ట్ చూద్దాము. ప్రత్యేకంగా ఇవాళ ఏం తెలియదు అనుకోండి, కాకపోతే కొంచెం ఉప్పు కారం అనేది తెలుస్తుంది. చూద్దాము. ఇప్పుడైతే సూపర్గా ఉంది ఫ్రెండ్స్. ఆల్రెడీ నూనె కూడా చూసారా, కొంచెం ఎక్కువే పోసాను. ఇదేమవుతుందంటే మనము రేపటికి కానీ ఎల్లుండికి కానీ ఊట ఇది కలిసి మనకి బాగా తెలుస్తుంది. మూడో రోజు నాటికి ఉప్పు కారం అనేది టేస్ట్ మనకి ఇంకా బాగా తెలుస్తుంది అన్నమాట. సో ఇది ఫ్రెండ్స్, తప్పకుండా ట్రై చేయండి. ఓకేనా? చాలా ఈజీగా పెట్టేసుకోవచ్చు. చిన్న ఆవకాయే కదా అని అనుకోకండి. ఏ పెద్ద ఆవకాయ అయినా చిన్న ఆవకాయ అయినా ఇదే ప్రాసెస్లో పెట్టుకుంటాము. టేస్ట్ కూడా మీకు అంతే అలాగే ఉంటుంది. ఓకేనా? నచ్చితే లైక్ చేయండి, అలాగే తప్పకుండా ట్రై చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, thank you. ఈ వీడియో నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కొత్తగా చూసేవాళ్ళు పక్కన బెల్ ఐకాన్ ఉంటుంది, అది నొక్కారంటే ఆల్ అనే ఆప్షన్ వస్తుంది, అది నొక్కారంటే నేను చేసే వీడియోస్ నోటిఫికేషన్స్ అన్నీ మీకు వస్తాయి. ఓకేనా ఫ్రెండ్స్, thank you. చూసారా, మూడో రోజుకి ఇలా ఊట ఊరింది, చక్కగా నూనె ఊట పైకి వచ్చింది. టేస్ట్ చూద్దాము. కలిపి ఒకసారి కలిపేశాను. ఇప్పటికైతే అన్నీ సరిపోయాయండి, చాలా బాగుంది. ఇంకేమీ కలపక్కర్లేదు. మళ్ళీ ఇంకో 2 రోజులు పోయిన తర్వాత మళ్ళీ చూద్దాము. నూనె అది కావాలంటే అప్పుడు కలుపుకుంటాను. ఓకేనా ఫ్రెండ్స్?
మహా అయితే కొంచెం నూనె పోయాల్సి ఉంటుంది, అంతే, ఇంకేమీ లేదు. Thank you.